రూపిణౌ ప్రపంచమాతాపితరౌ ప్రాంచౌ జాయాపతీస్తు మహా. శివపార్వతుల దివ్య కళ్యాణ వైభవం ఇప్పుడు మనందరం కళ్ళారా దర్శించాం. మంత్రపూర్వకంగా జరిగిన క్రియ ద్వారా పార్వతీ పరమేశ్వరుల సంపూర్ణమైన సాక్షాత్కారం, అనుగ్రహం మనకు లభించింది. పార్వతీ పరమేశ్వరులు ఒకరి తపస్సుకు ఒకరు ఫలముగా లభించిన వారు. మనకు పార్వతమ్మ తపస్సు వర్ణించారు ఎక్కువ, కానీ అంతకుముందు దక్షయజ్ఞంలో సతీదేవిగా అమ్మ తనువు చాలించిన తర్వాత నుంచి శివుడు చేసిన తపస్సు అంతా ఆవిడ కోసమే. కానీ అమ్మవారి తపస్సే మనకు తెలుస్తుంది, కానీ అయ్యవారి తపస్సు అమ్మవారికి తెలుసు. పైగా అంత తపస్సు ఈయన చేశాడు కనుక నేను కొంత కూడా చేయకపోతే బాగోదని అమ్మవారు తపస్సు చేశారనిపిస్తుంది. కనుక ఎవరు ఎవరి తపస్సుల ఫలంగా లభించారంటే అయ్యవారి తపఫలం అమ్మవారు, అమ్మవారి తపఫలం అయ్యవారు. మనందరి తపస్సుల ఫలంగా వారి ఉభయుల యొక్క అనుగ్రహం మనకు లభిస్తున్నది. అందుకే శంకరులు అంటారు, కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం అన్నారు. ఇక్కడ ఒకరి తపస్సులకు ఫలంగా లభించిన వారు భక్తుల తపస్సులకు ఫలములిచ్చేవారు. అలాంటి స్వామి యొక్క కళ్యాణాన్ని ఇవాళ మనందరం దర్శించాం. గౌరీశంకర కళ్యాణ వైభవంలో ధన్యులమయ్యాం. అదేవిధంగా ఇవాళ పెద్దలు చక్కగా భాగవత అంశాన్ని ప్రస్తావిస్తూ పరమేశ్వర వైభవాన్ని మనకు తెలియజేశారు. ఇంత చక్కని సభలో అందరికీ కూడా ఆ జగన్మాతాపితల కృప లభించాలని ప్రార్థిస్తూ స్వస్తి.
स्वस्तिरिन्द्रावृद्धरवः ध्रुवन्तो महान्तो गृह्णन्तो तदास्तु समस्तास्तमरप्रमहाजनानां क्षेमस्थैर्धैर्विजयाभयानन्दायुरारोग्य ऐश्वर्याभिवृद्धिप्रजो भोगास्तानि भवन्तो महान्तो न गृह्णन्तो। इमौ दम्पती तेजस्विनौ ओजस्विनौ भाजस्विनौ बन्धुवर्चस्विनौ बहुलान्तो बहुशान्तौ सदाचारसम्पन्नौ सत्कलत्रौ।